పిల్లలకి జ్వరం వచ్చిందంటే చాలా మంది పేరెంట్స్ కంగారు పడుతూ ఉంటారు. కానీ బేసిక్ ఇన్ఫర్మేషన్ పిల్లల జ్వరం గురించి తెలుసుకుంటే, అంటే పిల్లలకి జ్వరం ఎందుకు వస్తుంది, జ్వరం వచ్చినప్పుడు టెంపరేచర్ ఎలా చెక్ చేయాలి, ఇంట్లో ఎలా మేనేజ్ చేయాలి, డాక్టర్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళాలనే ఒక బేసిక్ అవగాహన ఉంటే కంగారు పడాల్సిన అవసరం లేదు. మనం ఈ వీడియోలో పిల్లల జ్వరం గురించి తెలుసుకుందాం. నేను doctor Navya, consultant paediatrician, Pace Hospitals, Hitech City, Hyderabad. పిల్లలకి జ్వరం వచ్చిందని ఎప్పుడు అంటాం? చాలా మంది పేరెంట్స్ చేసేది ఏంటంటే, పిల్లల బాడీ వెచ్చగా ఉందంటే వెంటనే ఫోర్ హెడ్ మీద చేయి పెట్టి చెక్ చేస్తారు. ఒకవేళ ఫోర్ హెడ్ వెచ్చగా ఉందంటే జ్వరం అనుకుని వెంటనే జ్వరం మెడికేషన్ ఇస్తుంటారు. కానీ ఒకటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, పిల్లల ఫోర్ హెడ్ అనేది ఎక్కువ శాతం వేడిగానే ఉంటుంది, ఎస్పెషల్లీ 5 సంవత్సరాల లోపైన పిల్లలు, ఎందుకంటే అక్కడ బ్రెయిన్ గ్రోత్ అనేది ఉంటుంది. సో జ్వరం వచ్చిందని తెలుసుకోవాలంటే థర్మోమీటర్తో టెంపరేచర్ చెక్ చేయాలి. పిల్లలు ఉన్న ప్రతి ఇంట్లో డిజిటల్ థర్మోమీటర్ అనేది పెట్టుకోవడం మంచిది. సో ఈ థర్మోమీటర్ అనేది ఆర్మ్పిట్లో కానీ ఓరల్ టెంపరేచర్ కానీ చెక్ చేయొచ్చు. సో థర్మోమీటర్ పెట్టాక మినిమం ఒక 3 మినిట్స్ వెయిట్ చేయండి, లేదా బీప్ వచ్చేంత వరకు వెయిట్ చేసి టెంపరేచర్ చూడండి. టెంపరేచర్ ఒకవేళ 99.5 కన్నా ఎక్కువ ఏది ఫారెన్ హీట్లో అయితే, లేదా 37.5 డిగ్రీ సెల్సియస్ కన్నా ఎక్కువ జ్వరం అని చెప్పొచ్చు. పిల్లలకి జ్వరం ఎక్కువ శాతం వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిన జ్వరంతో పాటు జలుబు, దగ్గు కూడా ఉంటుంది. కొన్నిసార్లు ఫీవర్ అనేది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వస్తుంది. సో ఆ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఏంటంటే టాన్సిలర్ ఇన్ఫెక్షన్ కానీ, గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ, యూరినరీ ఇన్ఫెక్షన్స్ కానీ, వీటి వల్ల కూడా జ్వరం వస్తుంది. అండ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కూడా, అంటే వ్యాక్సిన్ ఇచ్చాక ఫస్ట్ 24 to 48 hours కూడా జ్వరం వచ్చే అవకాశం ఉంటుంది. పిల్లలకి జ్వరం వచ్చింది అనిపిస్తే ఫస్ట్ టెంపరేచర్ చెక్ చేయండి. టెంపరేచర్ ఒకవేళ 99.5 కన్నా ఎక్కువగా ఉంటే అది ఫీవర్ అని చెప్పొచ్చు. సో ఒకవేళ టెంపరేచర్ 99.5 కన్నా ఎక్కువ ఉంటే ఫీవర్ మెడిసిన్ ఇవ్వాలా వద్దా? కొన్నిసార్లు ఏమవుతుందంటే పిల్లల టెంపరేచర్ 99.5 కన్నా ఎక్కువ ఉంటుంది, కానీ పిల్లలు యాక్టివ్గా ఉంటారు, ఆడుకుంటారు, ఫుడ్ బాగా తింటారు. సో అలాంటి టైంలో ఫీవర్ మెడికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫీవర్ అనేది బాడీలో ఒక ప్రొటెక్టివ్ మెకానిజం. అంటే మన బాడీలో వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఎంటర్ అయినప్పుడు మన బాడీ దానికి అగెనెస్ట్గా ఫైట్ చేస్తుంది. ఆ ప్రాసెస్లో కొన్ని ఇన్ఫ్లమేటరీ మార్కర్స్ని రిలీజ్ చేస్తుంది. దానివల్ల బాడీ టెంపరేచర్ అనేది పెరుగుతుంది. ఈ బాడీ టెంపరేచర్ పెరిగినప్పుడు ఆ వైరస్కి బ్యాక్టీరియాకి అగెనెస్ట్గా బాడీ అనేది ఈజీగా ఫైట్ చేయగలదు. సో అందుకు పిల్లలు కంఫర్టబుల్ ఉన్నంత వరకు ఫీవర్ మెడికేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇంకోటి, కొన్నిసార్లు పిల్లల టెంపరేచర్ 99.5 కన్నా ఎక్కువ ఉంటుంది. పిల్లలు దాంతోపాటు పిల్లలు డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతారు, ఇరిటబుల్గా ఉంటారు. అలాంటప్పుడు ఫీవర్ మెడికేషన్ తప్పకుండా ఇవ్వాలి. పారాసెటమాల్ అనేది పిల్లల్లో ఒక సేఫ్ మెడికేషన్ ఫీవర్ని కంట్రోల్లో ఉంచడానికి. ఆ పారాసెటమాల్ డోసేజ్ అనేది పిల్లల్ని వెయిట్ చెక్ చేసి మీ పీడియాట్రిషియన్ ఒక డోసేజ్ ఇస్తారు, దాన్ని ఫాలో అవ్వండి. అండ్ కొన్ని వేరే మెడికేషన్స్ ఉన్నాయి ఫీవర్ని కంట్రోల్లో పెట్టడానికి. అవి కొన్ని స్ట్రాంగర్ మెడికేషన్స్, ఐబుప్రోఫిన్ అని, మెఫ్టాల్ అని ఇలాంటి కొన్ని డ్రగ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే తప్ప యూజ్ చేయకండి. 1-2 డే ఫీవర్కి ఆ ఐబుప్రోఫిన్, మెఫ్టాల్ యూజ్ చేయకండి. అండ్ ఫీవర్ వచ్చినప్పుడు పిల్లల బాడీ డీహైడ్రేట్ అవుతుంది త్వరగా. ఎందుకంటే బాడీ టెంపరేచర్ ఎక్కువ ఉన్నప్పుడు వాటర్ లాస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఈ డీహైడ్రేషన్ని ప్రివెంట్ చేయాలంటే పిల్లలకి water, ORS, coconut water, butter milk ఇలాంటి ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఇస్తూ ఉండండి. అండ్ డైట్ విషయంకి వచ్చేసరికి పిల్లల్ని ఫోర్స్గా ఫీడ్ చేయకండి. వీలైనంత వరకు సాఫ్ట్ డైట్, కర్డ్ రైస్ కానీ, రసం రైస్ కానీ, ఫ్రూట్స్ ఇలాంటి కొన్ని సాఫ్ట్ డైట్ ఇవ్వండి. పిల్లల్లో కామన్గా చూసేది వైరల్ ఇన్ఫెక్షన్స్, వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే జ్వరం. సో యూజువల్గా ఈ జ్వరం అనేది లో గ్రేడ్ ఫీవర్ 100, 101, 102 వరకు ఉంటుంది. పారాసెటమాల్ వేస్తే వెంటనే తగ్గుతుంది అండ్ పిల్లలు యాక్టివ్గా ఉంటారు. యూజువల్లీ వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫీవర్ 3 to 5 డేస్లో తగ్గిపోతుంది. వేరాజ్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫీవర్స్ ఎప్పుడు కూడా హై గ్రేడ్ ఫీవర్స్ 103, 104 అలా ఉంటుంది. పారాసెటమాల్ వేసినా అంత రెస్పాన్స్ ఉండదు. అండ్ ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో వచ్చే ఫీవర్తో పాటు కొన్ని సివియర్ సిమ్టమ్స్ ఉంటాయి. అంటే టాన్సిలర్ ఇన్ఫెక్షన్ అయితే గొంతులో నొప్పి, తినడానికి ఇబ్బందిగా ఉండడం. వేరస్ గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ఇన్ఫెక్షన్లో హై గ్రేడ్ ఫీవర్తో పాటు వామిటింగ్స్, లూజ్ మోషన్స్, కడుపు నొప్పి ఇలాంటివి ఉంటాయి. వేరాజ్ యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చే ఫీవర్లో హై గ్రేడ్ ఫీవర్తో పాటు పిల్లలు యూరిన్ వెళ్ళేటప్పుడు మంటగా ఉండడం, కడుపు నొప్పి ఇలాంటి కొన్ని సిమ్టమ్స్ చూస్తాం. పిల్లలకి జ్వరం వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి ఎప్పుడు తీసుకెళ్ళాలి? 3 నెలల లోపైన పిల్లలకి టెంపరేచర్ 100 కన్నా ఎక్కువ ఉంది అని అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. కొంచెం పెద్ద పిల్లల్లో జ్వరం అనేది స్టార్ట్ అవడంతోనే కొంచెం హై గ్రేడ్ ఫీవర్ 103, 104తో స్టార్ట్ అయ్యి దాంతోపాటు కొన్ని severe symptoms, vomitings, motions, weakness, lethargy, సరిగా తినట్లేదు అంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. కొన్నిసార్లు లో గ్రేడ్ ఫీవర్తో స్టార్ట్ అయ్యి 100, 101 టెంపరేచర్తో స్టార్ట్ అయిన ఫీవర్ 2-3 డేస్ అయినా కూడా తగ్గట్లేదు అన్నా కూడా డాక్టర్ని సంప్రదించండి.
ఇంకోటి ఏంటంటే 6 నెలల నుంచి 5 సంవత్సరాలు ఉన్న పిల్లల్లో జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఫిట్స్ వస్తే కానీ వెంటనే డాక్టర్ దగ్గర తీసుకెళ్ళండి. నెక్స్ట్ టైం జ్వరం వచ్చినప్పుడు ఫిట్స్ రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ఏం మెడికేషన్స్ ఇవ్వాలో డాక్టర్ని అడిగి తెలుసుకోండి. ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క పేరెంట్స్ తెలుసుకోవాలి. ఎనీ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం పేస్ హాస్పిటల్ని సంప్రదించండి. Thank you.